Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం స్వప్నస్కలనం సమస్యను తగ్గించే రెండు సులువైన అద్భుతమైన చిట్కాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ స్వప్నస్కలనం సమస్య ఎందువల్ల వస్తుంది, ఇది ముందుగా తెలుసుకొని దాన్ని రాకుండా ఉండడానికి ఏం చేయాలని కూడా తెలుసుకోవాలి. ఈ సమస్య చాలా రకాల కారణాల వల్ల వస్తుంది. అందులో ఒకటి hasthaprayogam అధికంగా చేసి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని గమనించి తర్వాత ఒకేసారి మానివేస్తారు. దీనివల్ల అలవాటు పడిన హెల్త్ కదా మనది ప్రాణం కదా, అది కొన్ని ఫీలింగ్స్ రాగానే మన hasthaprayogam చేసుకోకపోయేసరికి వీర్యం ఆటోమేటిక్గా జనరేట్ అయిపోయి దానంతట అదే బయటికి రావడం జరుగుతుంది. రెండోది, అధికంగా sex కోరికలు ఎక్కువగా ఉండి బాగా ఊహించుకుంటూ వాళ్ళను వీళ్ళతోటి sex చేస్తున్నట్టుగా ఊహించుకుంటూ పడుకోవడం వల్ల కూడా కొంతమందికి ఈ స్వప్నస్ఖలనం సంబంధం అంటే స్వప్నంలోనే నిద్రలోనే వీర్యం పడిపోతూ ఉంటుంది. ఇంకో కొంతమందికి ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నా కూడా నిద్రలో కలలో ఎవరితోటైనా స్త్రీలతోటి sex చేస్తున్నట్టుగా కోరికలు చేసినట్టుగా ఒక కల వచ్చి అక్కడ కూడా చేసేటట్టుగా ఫీల్ అయిపోవడం వల్ల అక్కడికి బదులు ఈ నిద్రలోనే ఇక్కడ వీర్యం అనేది పడిపోవడం జరుగుతుంది. అందుకే స్వప్న స్ఖలనం, స్వప్నం అంటే కలలోనే వీర్యం పడిపోవడాన్ని స్ఖలనం అంటారు. కాబట్టి ఈ సమస్య ఎంత ఆపుదాం అనుకున్నా చాలా మందికి కంట్రోల్ కాదు కూడా, అది ఒక వీక్నెస్ లాగా తయారైపోతుంది. మీరు కనీసం వారానికి ఒకసారి రెండు సార్లు కూడా ఈ మామూలుగా మనకు డ్రాయర్లోనే వీర్యస్ఖలనం అనేది జరిగిపోతూ ఉంటుంది. శరీరంలో అధిక వేడి ఉన్న వాళ్ళు ఇంకా బలహీనతలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి దీన్ని తగ్గించే ఇప్పుడు ఆ చిట్కాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దీనికి ఒక బౌల్లో చిన్న బౌల్లో కొద్దిగా నీరు పోసి దానిలో కండ చక్కెర వేయండి. నిదానంగా మరగనివ్వండి. పాకం చేస్తారు కదా, పాకం మనకు లడ్డులో పాకం తయారు చక్కెర పాకం తయారు చేస్తారు. అదేవిధంగా చక్కెరకు బదులుగా ఇక్కడ కండ చక్కెర వాడి పాకం అయిన తర్వాత పాకాన్ని దించి ఒక రెండు చెంచాల ఈ భద్రపరచుకోవచ్చు దాని పాకాన్ని. ఒక రెండు చెంచాల ఈ పాకంలో ఐదు చుక్కల మర్రి చెట్టు పాలు, మర్రి చెట్టు ఆకులు కట్ చేసిన చిన్న చిన్న కొమ్మలు కట్ చేసిన మనకు పాలు వస్తూ ఉంటాయి. ఆ మర్రి చెట్టు పాలు ఎన్నో రకాల దోషాలను కూడా నివారిస్తుంది. ఒక ఐదు చుక్కల మర్రి చెట్టు యొక్క పాలను వేసుకొని ఉదయం పరిగడుపున తీసుకోవాలి. మరి మర్రి చెట్టు లేకపోతే ఎట్లా సార్, మాకు సిటీలో ఉంటాము, మాకు మర్రి చెట్లే దొరకడం కష్టం, వాటి పాలు ఎక్కడ దొరకాలి అని కూడా ఉంటారు. అలాంటి వారికి ప్లాన్ బి అంటే రెండో పార్ట్ కూడా ఉంది, ఎలా యూజ్ చేయాలి. చక్కెర కేలి అరటి పండ్లు, చక్కెర కేలి అరటి పండ్లు అయితే సిటీలో కూడా అవైలబుల్గా ఉన్నాయి, అయితే నాకు తెలుసు. చక్కెర కేలి అరటి పండు తీసుకొని దాన్ని మెత్తగా గుజ్జు చేసి దానిలో ఒకటి లేదా రెండు చెంచాలంత తేనె కలుపుకొని రాత్రి పూట పడుకునే ముందు తినండి.
అంతే, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా అలా చేసినా కూడా ఈ స్వప్నస్ఖలనం సమస్య అనేది తగ్గిపోతుంది. అయితే స్వప్నస్ఖలనం సమస్య స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి చిట్కాలు మనకు పనిచేస్తాయి. చాలా రోజుల నుంచి దీనివల్ల బాధపడుతున్న వాళ్ళు ఇలాంటి చిట్కాలు వాడడం వల్ల పెద్దగా ఫలితం రాకపోవచ్చు. అప్పుడు మీరు అనుభవజ్ఞ డాక్టర్ల పర్యవేక్షణలో ఇలాంటి వాటికి మెడిసిన్స్ అనేది వాడుకోవాలి. అంతేకాదు వాటికి తగ్గట్టుగా ఫుడ్ కానీ సలహాలు సూచనలు ఖచ్చితంగా పాటించాలి. మీరు ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. పైన స్పందన నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల దీర్ఘకాలిక సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.